హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు మన ఛానల్లో మాత్రం మన సబ్స్క్రైబర్స్ కోసం, మన వ్యూవర్స్ కోసం ఆషాఢం ఆఫర్ సేల్లో ఫ్రాక్స్ that pure cotton అండి. ఈ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. నా మీద నమ్మకం పెట్టుకొని డ్రెస్ తీసుకోండి, వచ్చాక మీరే అంటారు అక్క క్లాత్ అయితే చాలా బాగుందని. ప్యూర్ కాటన్ అండి, విత్ కంపెనీ క్లాత్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి చూడండి, షిఫాన్ క్లాత్లో మాత్రం వచ్చేసింది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇక్కడ బటన్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ బెల్ట్ టైప్ ఇచ్చారు చూడండి, వెనకాల కట్టుకోవడానికి ఉంటుంది. చాలా బాగుంది. బెల్ట్ టైప్ ఇచ్చారు, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటుంది. చూడండి డ్రెస్ అయితే ఎలా ఉంటుందో, కాలేజెస్కైనా ఆఫీస్ వేర్కైనా చాలా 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 బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, అంబ్రిలా టైపే అండి. ఈ ఫ్రాక్స్ మాత్రము చాలా బాగున్నాయి. వీటిలో వేరే కలర్ చూడండి, విత్ లైనింగ్ క్లాత్తో ఇచ్చారండి. లోపల అయితే ఖచ్చితంగా లైనింగ్ ఉంటుంది చూడండి. ఇది కూడా సేమ్ అదే టైప్లో ఉంటుంది. ఇక్కడ బెల్ట్ ఇస్తారు, ఇలా ఉంటుంది బెల్ట్. చూడండి ఎంత ఎక్సలెంట్ అనిపిస్తుందో బెల్ట్ ఇచ్చినందుకు. ఇలా ఉంటుంది. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ అండి. ఈ టూ టాప్స్ ఎక్సెల్ సైజెస్. అండ్ ఇది చూడండి, స్లీవ్లెస్ ఉంటాయి. లోపల స్లీవ్స్ ఖచ్చితంగా ఉంటాయి. స్లీవ్స్ మనం కుట్టుకోవాలి, స్లీవ్లెస్ ఉంటాయి. డిజైన్ చూడండి, ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి ఇలా డిజైన్ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్ అండి. ఆషాఢం ఆఫర్ ప్రైస్లో అయితే మేము ముందుకు తీసుకొని వచ్చాను మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసము. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి and me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చూడండి డిజైన్, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ ఉందండి. ఇక్కడ అంతా కుచ్చులు ఇచ్చారు, వెనకాల కట్టుకోవడానికి డోరీస్ ఉన్నాయి. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందండి, చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇది చూడండి, ఇది కూడా డబల్ ఎక్సెల్ అని, double X L size, maroon colour పైన gold colour and blue colour print ఇచ్చారు. చాలా బాగుందండి. ఇక్కడ కింద కూడా ఇలా ఉంటుంది. అండ్ టోటల్ ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కుచ్చులు వచ్చాయి అండ్ వెనకాల కట్టుకోవడానికి ఇలా ఉంటుంది. Three by four hands, maroon colour, double X L size. అన్ని టాప్స్ చూపిస్తాను. ఏ టాప్స్ చూస్ చేసుకున్నా ఫైవ్ ఫిఫ్టీకి టూ టాప్స్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇది వచ్చేసి చూడండి, యాష్ కలర్లో ఉంది, లీవ్స్ డిజైన్స్ తోటి ఎంత చాలా బాగుందో చూడండి. రేయాన్ కాటన్ అండి ఇది వచ్చేసి. నేను కాట్ కలర్ చెప్తున్నాను కదా, క్లాత్ కూడా నెక్ దగ్గర వచ్చేసి ఇలా ఉంటుంది. సైజ్ మాత్రం double X L size, leaves designs వచ్చాయి, చాలా బాగున్నాయండి. అండ్ వాటిలోనే ఇంకొక డిజైన్, ఇది వచ్చేసి లీవ్స్ డిజైన్స్ పైనే. ఇది వచ్చేసి లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా బాగున్నాయి. Double X L size. And దీంట్లోనే ఇంకొకటి అండి, ఎల్లో కలర్లో వచ్చేసింది. వాటి పైన వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో డిజైన్ ఇచ్చారు, ప్రింట్ ఇచ్చారు. చాలా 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 బాగుంది. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. Same three by four hands ఉంటాయి. లెంత్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. అండ్ ఇక్కడ ప్లేట్స్ ఇట్లా కుచ్చులు ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు చూపించబోయేది అంబ్రిల్లా టైప్ అండి. ఇలా ఉంటుంది. ఎక్సెల్ సైజు, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది హ్యాండ్స్కి వచ్చేసి. టూ లేయర్స్ ఉంటాయి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. త్రీ బటన్స్ ఇచ్చారు. ఇక్కడ నెక్ దగ్గర మంచి నడుము దగ్గర మాత్రం కట్టుకోవడానికి ఇలా చిన్న డోరీస్ టైప్ ఇచ్చారు, చాలా బాగుందండి. అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Mehndi colour, light mehndi colour చాలా బాగుంది చూడండి. అండ్ బ్లూ కలర్ అండి, లైట్ బ్లూ కలర్ ఇలా ఉంటుంది. సేమ్ అన్నిటికీ హ్యాండ్స్ మాత్రం ఇలానే ఉంటాయండి వీటి త్రీ వాటికి. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్లో ఉంది, నెమలి కలర్ అంటారు చూడండి, ఆ టైప్ కలర్లో ఉంది. వైట్ కలర్ ప్రింట్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇప్పుడు చూపించబోయే క్లాత్స్ కూడా చాలా బాగున్నాయండి. వాటికంటే ఇవి ఇంకా చాలా బాగుంటాయి, అవి కూడా బాగుంటాయి, బట్ ఇవి ఇంకా చాలా బాగుంటాయి. సైజ్ వచ్చేసి ఎమ్ సైజ్ అండి. టోటల్ ఫ్రాక్ ఉంటుంది, ప్యూర్ కాటన్, వాటర్లో సింక్ అవుతుందండి ఈ dress. And three by four hands. Office వేర్కి చాలా బాగుంటుందండి. కంఫర్టబుల్ అండ్ సాఫ్ట్ క్లాత్ ఇదైతే వచ్చేసి చాలా బాగుంది. సైజ్ మాత్రము ఎం సైజ్ అండి ఇది. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా చాలా బాగుంది చూడండి. డబల్ ఎక్స్ఎల్ సైజు, నెక్ దగ్గర వచ్చేసి త్రీ బటన్స్ వచ్చాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ కుచ్చులు వచ్చాయి. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా వాటర్లో సింక్ అవుతుందండి ఇలా. ఇవి లేటెస్ట్గా వెళ్ళాయి కదా అండి డ్రెస్సెస్ మాత్రం, ఇవి చాలా బాగున్నాయి. ఫైవ్ ఫిఫ్టీకి two dress dresses, any dress choose చేసుకున్నా ఫైవ్ ఫిఫ్టీకి టూ డ్రెస్సెస్. ఇవి చెక్స్ మోడల్ అండి చూడండి, ఇలా ఉంటాయి. ఇవి లెగ్గిన్స్ మీదకైనా ప్లాజో పాయింట్ల పైనకైనా చాలా బాగుంటుంది. సైజ్ మాత్రం వీటిలో టూ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, ఎక్సెల్ అండ్ ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. Same design, same pattern and sizes మాత్రం ఎక్సెల్ ఎం సైజ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరి ఎవరైనా సేమ్ కావాలి అనుకున్నా పర్చేస్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా ప్యూర్ కాటన్, చాలా బాగుందండి. Three by four hands and hands దగ్గర ఇలా బటన్స్ వచ్చాయి.
ఇలా బటన్ ఇచ్చారు, చాలా బాగుందండి. వీటిలో టూ సైజెస్ అని చెప్పాను కదా, చూడండి ఎమ్ ఎక్సెల్ టూ డ్రెస్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఎక్సెల్ సైజే అండి. వీటిలో డ్రెస్సెస్ చూపిస్తాను. డబల్ ఎక్సెల్ సైజ్ అండి. చూడండి cloth pure cotton cloth, white colour పైన gold yellow and green and blue colour dress design ఇచ్చారు చూడండి. ఇలా ప్రింట్ వచ్చేసింది. ఇది వాష్ చేసిన ప్రింట్ మాత్రం పోదండి. డ్రెస్కి ఇలా వచ్చేసింది, డిజైన్ ఇలా వచ్చేసింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. డబల్ ఎక్సెల్ టాప్ అండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి, చాలా తక్కువ ఉంటుందని అసలు అనుకోవద్దు. వీటిలో సైజెస్ అయితే త్రీ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ సైజ్ మాత్రం ఎక్సెల్ సైజు. అండ్ ఇది వచ్చేసి ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్, ఎక్సెల్, ఎల్ అండి. L, double X L, X L, L, X L, double X L three sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి పర్చేస్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. అండ్ ఇది బట్ not least అండి, last offer price five fifty offer prices అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది లాస్ట్ అండి డ్రెస్ మాత్రము. ఇది కూడా ఇట్లా చెక్స్ వస్తుంది. వీటికి లెగ్గిన్స్ అయినా ప్లాజోస్ అయినా చాలా బాగుంటుందండి. వైట్ కలర్ డిజైన్ ఇచ్చారు చూడండి, ఎంత చాలా బాగుందో. ప్యూర్ కాటన్ అండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. And three by four hands same ఇందాక ఎల్లో కలర్ టాప్స్ చూపించాను కదా, వాటికి ఇలా పింక్ కలర్ టాప్. సైజ్ మాత్రం వీటిలో L, M, X L, double X L three size, L to M to double X L వరకు ఖచ్చితంగా ఉన్నాయండి వీటిలో మాత్రము. చాలా బాగుంది చూడండి పింక్ కలర్. సేమ్ కావాలి అనుకున్నా పర్చేస్ చేసుకోండి, సేమ్ రేట్. చూడండి M size and X L size and ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది double X L, double X L, X L, L, L and M. వీటిలో త్రీ సైజెస్, వైట్లో త్రీ సైజెస్ ఉన్నాయి. అండ్ ఎల్లో కలర్లో మాత్రం త్రీ టూ సైజెస్ ఉన్నాయని చెప్పాను కదా క్లియర్గా. ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ మరి, thank you.